నోటి మాట మీద నమ్మకోలేవే. ఓ తిరగక్క ఆడోళ్ళు మాటలు నేను నమ్మను.
కాకపోతే తిరగాలరు తమ్ముడని నాటుకుంటాను.
బంగారు బొమ్మకు ఇచ్చినట్లయితే నా ఇలా ఏడు కొండల పైన ఒక్క సిగ్గు వేయించుకున్నాను అక్కయ్య.
ఇవ్వండిరా తమ్ముడు.
అయితే మంగదేవుని కళ్యాణం చేసుకోను అక్కయ్య.
అమ్మా పేరమ్మ తల్లి, నన్ను అందరూ వేల రేతుల వేల పక్కల పెద్ద వాళ్ళ పాల తగిన వేల కింద కాడి కత్తి కత్తని వేల మానవ మానవ రూపాన్ని కేకతన కారణాలేటమ్మా.
చిన్న తమ్ముడు శ్రీనివాసుడు పిల్ల తమ్ముడు పారిపోయాడమ్మా. నా కంటికి నీ తమ్ముడు ఎక్కడ కానరాట్లేదు. ఒక్కసారి నీ తమ్ముడు ఎక్కడ ఎక్కడున్నాడు చెబుతావు పిలిచారే కూతురా.
పేరమ్మ తల్లి, నా చిన్న తమ్ముడు ఎక్కడ ఎక్కడ ఉండి తప్పంటావమ్మా?
ఓయ్ చెప్పాలమ్మా.
అమ్మో
ఓయ్
మా ఏడేడు తండ్రాలే అమ్మ పేరమ్మ, పేరమ్మ తల్లి, నా చిన్న తమ్ముడు ఎక్కడ ఎక్కడ ఉండి తప్పంటావమ్మా?
ఏ పారిపోయాడమ్మా. నా కంటికి నీ తమ్ముడు ఎక్కడా కానరాట్లేదు. ఒక్కసారి నీ తమ్ముడు ఎక్కడ ఎక్కడున్నాడు చెబుతావు పిలిచారే కూతురా. ఓయ్ చెప్పాలమ్మా.
అమ్మో
ఓయ్
మా ఏడేడు తండ్రాలే అమ్మ పేరమ్మ,
ఏ
ఓడల్లా మరదల్లా పేరమ్మ,
ఆ
ఓడల్లా
అవునే.
పన్నెండు.
రమ పేరమ
ఆ పన్నెండు
పన్నెండు సరసరే రమ పేరమ అదే దూరమో రమ పేరమ
ఆ బామదన
పాపదర పేరమ పేరమ పరగదర దరగడే రమ పేరమ.
మా పేరమ్మ తల్లి పరిపై నిద్రపోతున్నా నా చిన్న తమ్ముడు గారా తమ్ముడు గతిలేకరమ్మ
ఓయ్ అమ్మ కూతురు తల్లి, నువ్వు అడుగు తమ్ముడు అన్నావు, అడుగు తమ్ముడు అన్నావు, కానీ నా కంటికి నీ తమ్ముడు ఎక్కడ కానీ రావట్లేదు. ఒక్కసారి నీ తమ్ముడు ఎక్కడ ఎక్కడ ఉన్నాడో చెబుతామని పిలిచేది కూతురా.
పేరమ్మ తల్లి, నా తమ్ముడు నేనే తీసుకురావాలంటావు.
ఓయ్ అవునమ్మా. ఆ ఓయ్
తమ్ముడు నా తమ్ముడు తమ్ముడా
తమ్ముడే
తమ్ముడా
తమ్ముడా తమ్ముడే తమ్ముడా తమ్ముడే తమ్ముడా తమ్ముడే తమ్ముడా తమ్ముడే తమ్ముడా తమ్ముడు తమ్ముడా తమ్ముడే తమ్ముడా.
తమ్ముడు
ఓయ్
పారిపోయి పరమతాలటువంటి తమ్ముడు.
అక్కియే వాళ్ళకాలు అక్క ఏమంటే ఏముంది ఏమి చెప్పారు?
ఏమంటే ఏముందా ఏమే చెప్ప
అక్కడ ఆరుగురు ఉన్నారు చదువుకెళ్ళి. అక్క నా కోసం పుట్టింది మాయాదేవంగా. ఎక్కుతుంటే నాకు మెడమండిపోతుంది అక్కయ్య.
తమ్ముడు వెంకటరమణ, మంగాదేవంటే నీకు మెడమనుతుందరా తమ్ముడు.
ఓయ్ అవునక్కయ్యా, అసలు ఈ మంగాదేవంటే ఎవరైందక్కయ్యా?
మంగాదేవంటే ఎవరనుకున్నావు తమ్ముడు?
ఓయ్
తాతయ్యరు అమ్మడ మన తాతగారేమిరా?
తాతయ్య
తాతయ్య కుమారుడు తమ్ముడ ఎవరనుకున్నావురా? తాతయ్య కుమారుడు తమ్ముడ మెనమాల బావేమిరా? మేనమామ కుమార్తె ముగ్గుల మనగలరు తమ్ముడ నీకైనాదేమిరా?
కన్న కూతురు లాంటిది తమ్ముడా నాకయ్యో రాదేమిరా. తమ్ముడా ఎడవేల మంగేమిరా. మల్లమ్మ తెలుసాయే తమ్ముడా మంగమ్మ పలవరసరా. అవత పలికల మంగళ తమ్ముడా ఎడవేల మంగేమిరా.
గంగాదేవికి ఏది తక్కువ అనుకుంటున్నావురా తమ్ముడు?
మంగాదేవి అక్కయ్య, అది మంగంటే మంగ కాదే బంగారు బొమ్మకు మన మేనమామన్నారే.
మంగంటే మంగ కాదే బంగారు బొమ్మకే మేనమామన్నారే మంచోడు కాదా.
అక్కయ్య మంగాదేవి అక్కయ్య బంగారు బొమ్మలా ఉంటదంట. మంగాదేవి అంటే బొమ్మలా ఉంటది కానీ మంగాదేవిని కళ్యాణం చేసుకున్నాక నా ఎంత సందాల సోకు సరదాల ముద్దు ముచ్చట్లు ఎవరు తీరుస్తారక్కయ్య?
సంసారులు తమ్ముడని నేను చూస్తానురా. కాకపోతే తినగాడరు తమ్ముడని నాటుకుంటానురా. కష్టం వచ్చిన కాడరే తమ్ముడని కలుసుకుంటానురా.
తమ్ముడు ఎక్కడ రావురా?
కొండల్లోనిరే తమ్ముడా ఏ ఆపదొచ్చినరా. ఆపదొచ్చిన కాడరా తమ్ముడా యాది కోరుంటానురా. కష్టమొచ్చిన కాడరా తమ్ముడా కలిసి కోరుంటానురా.
ఎదరను వెళ్తేనిరా తమ్ముడా వెనకలేస్తారురా.
ఎదరలో వెళితే తమ్ముడా వెనక నేనొస్తానురా.
నీకు ఆపదొచ్చిన కాడ ఆదుకుంటాను రా తమ్ముడు, కష్టం వచ్చిన కాడ కలుసుకుంటాను రా తమ్ముడు.
అక్కయ్య ఆపదొత్తే ఆదుకుంటారు, కష్టమొస్తే కాసుకుంటారంటే నాకు కడుపు నిండిపోతుంది అక్కయ్య. మంగాదేవుని కళ్యాణం చేసుకోవాలంటే నాకు చిన్న కోరుకున్నది పెద్ద కోరుకున్నా ఈ కోరికలన్నీ తీరుస్తావేంటి అక్కయ్య?
నీకు ఇవ్వాల్సిన కోరికలు ఏం చెప్తాను రా తమ్ముడు?
నాకు వలసిన కోరికలు కోరుతాను అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యే నీ పెద్దవాడ కానాట ఒలక్కయ్య నోట పెట్టినీదే రగంటానో పక్క పెట్టలేదా.
కొన్నంత అకియనోటాక మెట్టినీదే అకియనోటాక మెట్టినీదే.
నా పేరు పెట్టాలి, దుర్గక్క నా పేరు పెట్టాలి.
అక్కయ్య పేర పెట్టారు, అక్కయ్య పేర పెట్టారు.
అక్కయ్య పెళ్ళాడుతానంటే దుర్గక్క పెళ్ళాడుతానంటే.
వారపోడే మంగాని అక్కయ్య బిల్లాడు తానాక, అక్కయ్య బిల్లాడు తానాక.
అక్కయ్య నీ పెద్దవాడుకున్నంత నూట ఒక్క పెట్టి కదా, అందులో యాభై ఒక్క పెట్టిన పేర పెట్టినట్లయితే నీ మాట ప్రకారంగా మంగాదేవిని కళ్యాణం చేసుకుంటాను అక్కయ్య.
తమ్ముడు ఎక్కడ రమణ?
ఓయ్
పెద్దవాడు కొన్నంత నూట ఒక్క మెట్లు యాభై ఒక్క మెట్లు నీ పేరు పెట్టాలంటే తమ్ముడు.
అవునక్కయ్య,
లేకపోతే మంగాదేవిని కళ్యాణం అడబెట్టరా.
నేను కళ్యాణం చేసుకోనక్కయ్య.
ఎక్కడ రమణ?
ఓయ్
కింద మెట్లు ఎత్తాను లేరా తమ్ముడు?
అక్కయ్య, నేను కనుక కింద మెట్లు కోరుకుంటే, ఒరే తమ్ముడు నువ్వు కింద మెట్లు కోరుకున్నా కాబట్టి కింద దర్శనం చేసుకుని వెళ్ళిపోవద్దు. అదే పై మెట్లు కోరుకుంటే పై నుంచి కిందకి రాదమేమో, నాకు మెట్టు తప్పించి మెట్టు కావాలి అక్కయ్య.
మెట్టు మెట్టు కావాలంటే తమ్ముడు.
అవునక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు?
అక్కయ్య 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 ఇంకో చిన్న కోరుకుంది అక్కయ్య.
కోరుకోరా తమ్ముడు.
అక్కయ్య నీ పెద్దవాడ కొండల
చేసుకుంటాను రక, చేసుకుంటాను రక.
అక్కయ్య నీ బెజవాడ కొండలోని భక్తులంతా వచ్చి స్నానాలు చేయడానికి నీకు కృష్ణానది ఉన్నది కదా, దాంట్లో కూడా సగం మాట కావాలక్కయ్య.
కృష్ణానది కూడా వాట కావాలంటే తమ్ముడు.
కావాలక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్య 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 ఇంకొక చిన్న కోరిక ఉంది అక్కయ్య.
దేవసమయ్య బాబు.
చిన్న కోరిక ఎలుగు వచ్చిందని కంగారుగా కంగారుగా కోరేసుకున్నాను అక్కయ్య. చిన్న కోరిక అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్య పెదవాడ కొండలకు, పెదవాడ కొండలకు కాబోయే వారు, కాబోయే వారు.
ఏ పెదవాడ కొండలక, పెదవాడ కొండలక, కాబోలే వస్తాయో, కాబోలే వస్తాయక.
అక్కయ్య నీ బెజవాడ కొండలోకి గాబులు వస్తాయి, గంగాళాలు వస్తాయి. ఈ గాబులు గంగాళాలు కూడా నా పేర పెట్టాలి అక్కయ్య.
బాబుడు గంగాలో ఏం చేసుకుంటావురా తమ్ముడు?
అక్కయ్య ఈ గాబు గంగాళాలు ఏం చేస్తానంటే రేపొద్దున మంగాదేవిని కళ్యాణం చేసుకున్నాక మంగాదేవిని ఏడు కొండలు కాపురం వచ్చిన తర్వాత నీ కొంచెం దగ్గరకు పెట్టించుకుని ఏడు కంచు వాహనాలు చేయించుకుని రోజుకొక వాహనం మీద నా ఏడు కొండల వస్తూ కూడా మంగాదేవి నేను ఊరేగితే అక్కయ్యా.
తమ్ముడు వెంకటరమణ పంచంతా కరగ పెట్టించుకొని ఏడు పంచ వాహనాలు చేయించుకుంటా పెట్టరా తమ్ముడు.
ఓయ్ ఓ అవునక్కయ్యా
రోజుకో వాహనం మీద ఊరేగుతా పెట్టరా.
అవునక్కయ్యా.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్య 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 ఇంకొక చిన్న కోరుకుంది అక్క.
ఏమయ్యా బాబు సిలకల వెంకటరమణ, ఏ మంగాదేవిని కళ్యాణం చేసుకోవడానికి, అదే మంగాదేవి మెడలో మూడు ముళ్ళు వేయడానికి ఏ నీకు మూడు కోరికలు సరిపోవా?
ఆ ఆ ఆ ఏ పది రేపు పొద్దున మూడు గుళ్ళు వేయడానికి పది లక్షలు కట్నం తీసుకోవా?
నాకు పది లక్షల కట్నం పక్కనట్టు కానీ మా వాడు కట్నం లేకుండా చేసుకుంటానంటే అమ్మాయిని ఇవ్వట్లేదు. అవును
ఏరా
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యో ఆరవరా అన్నలకే గుళ్ళైతే ఉన్నాయో అక్కయ్య నాలుగు గుళ్ళున్నాయి, గోపురాలు ఉన్నాయి, శివతారాలు ఉన్నాయి. నాకు గుడి లేదు, గోపురం లేదు. ఎండకెండిపోతాడు, వారు వచ్చిందంటే తడిచిపోతాడు అక్కయ్య. నీ పేరు మీద డబ్బు రావాలి, నా పేరు మీద నువ్వు గుళ్ళు కట్టించాలి అక్కయ్య.
తమ్ముడు వెంకటరమణ, నీ గుళ్ళు గోపురాలు కట్టాలంటే ఒక వందోటి రెండు వందలతోటి అవుతాయి ఏంట్రా తమ్ముడు?
ఓయ్ ఆహా అవునక్కయ్య.
హృదయ లక్షలు డబ్బు కావాలి. నేను ఆడదాన్ని ఎవరు పంప కొట్టాలిరా తమ్ముడు?
అక్కయ్య ఏదో చెట్టు అంత అప్పగారం ఉన్నావు కదా, నీకు అప్పుడు ఆస్తి అడిగాను అక్కయ్య. ఆస్తి అంతా కూడా నిరాశ చేస్తాను కదా.
తమ్ముడు వెంకటరమణ, మాత్రం దానికి సరమెత్తికిరా తమ్ముడు.
ఓయ్ ఆ
తెల్లారిపోతే నీ గుళ్ళు గోపురాలకు డబ్బు వచ్చి కొట్లాడకపోతే కృష్ణానదిలో దుర్గమ్మన్న పేరు మచ్చ మాపుకుంటాను రా తమ్ముడు.
అడగపోతే చిన్న కోరిక అక్కయ్య, చిన్న కోరికే. అలా చూస్తామంటే కోరుకోమంటే కోరుకోలేదు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను.
వెళ్ళిపోరా తమ్ముడు.
బాబు సైన్ నాది, ఏ సైన్ సంతకాడించుకున్నా టవల్ నాది,
తమ్ముడు వెంకటరమణ,
అరకాసు ఉంటుంది అట్టుకుని వెళ్ళిపోతున్నా. ఇదిగో అది కాకపోయినా పెద్ద కోపం వచ్చి ఉదాసనం వచ్చి అక్కడ దాకా బాగానే వెళ్ళావు. తమ్ముడు వెంకటరమణానికి కేకేస్తుండగానే పరిగెడికి వచ్చేసావు. నీ మొఖాన సిగ్గుందా?
నాకా సిగ్గా కూడా ఏటు కొట్టు మీదకి వెళ్ళానా? ఏటు కొట్టు మీద అడిపోయింది.
అదేరా పొట్టి.
వాడు ఒంటి మీద బట్టలు వండించుకుంటే సిగ్గు వండించుకుంటాడా? చిన్న కోరిక అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యో నీ వెళ్ళడు. ఓ తిరగక్క అటుకట్టుకో సూత్రాలు అంటే కోవే కాదు. అక్కయ్య మన బావ మల్లికార్జున సభ కట్టిన సిరి శతమానంలో ఒక్క శతమానం నాకు ఇచ్చినట్లయితే నా ఇలా ఏడు కొండల పైన ఒక్క శిఖరం వేయించుకున్నాను అక్కయ్య.
ఇవ్వనరా తమ్ముడు.
అయితే మంగదేవుని కళ్యాణం చేసుకోను అక్కయ్య.
అదేమన్నమాట అయ్యా,
ఆవిడ మాటలు ఆడుకున్నప్పుడు నా మాటలు నాకుండవా?
ఆవిడ మాట ఆవిడకండి, నీ మాట నీకండి.
నేనేమడిగాను? మంగదేవుడి కళ్యాణం చేసుకోవాలంటే బావ కట్టిన సిరి శతమానంలో శతమానం ఇచ్చేయాలన్నాను. ఇవ్వకుండా ఇవ్వనంటున్నావిడ.
ఎవరు మరి?
ఇవ్వలేనప్పుడు పెళ్లి ఎలా చేసుకుంటా?
ఎవరు బాబు మా మీద గొడవ వచ్చేస్తున్నా. అసలు ఈ అమ్మవారి సూత్రాలంటే ఆ బెజవాడ కొండల్లో కోడి సూర్యులకి ఎంత కాంతి, ఆ ఎండు కొండలకి అంత కాంతి.
సూత్రాలేంటి?
అలాంటి సూత్రాలు నీ పెళ్లి కోసం ఇస్తారా?
ఎవరంటావా అక్కయ్య?
అసలు అడగకూడదు.
ఏదో ఇస్తామని అడిగాను కానీ ఇంత కోపం పడతామంటే అడగపోతుంది అక్కయ్య. ఇవ్వలేదని మాట నీకే ఉండిపోతుంది కానీ పుట్టింటి ఆడపడి చేత కంట పెట్టించేంత దుర్మార్గుని కాదు అక్కయ్య.
అవునులే.
అక్కయ్య అక్కయ్య ఇంకో చిన్న కోరుకుంది అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్య నా పెళ్లి కాలువనాడు పెళ్ళరిక మీద నా కాళ్ళు కడిగి కాడ ఎండి చెమ్ము ఎండు బలం వస్తుంది కదా.
ఓహో వస్తుంది.
ఎండి చెమ్ము ఎండు బలం ఆడపడుచుకెళ్ళిపోతాయా?
లేకపోతే నీకు ఎవరిని అడుగుతున్నా
ఆడపడుచుకెళ్ళిపోతాయమ్మా. ఈ ఆడపడుతున్నాను
ఏంటి? ఈ ఆడవారిని అడుగుతున్నావా? ఇక్కడ ఉన్న ఆడవారంతా ఈ అమ్మవారి పార్టీయే.
పోన్లే కానీ చెమ్మూరు ఉంటుందా పళ్ళు మరు ఉంటుందా?
ఇదిగో ఇదిగిలే పల్లె మురుగానే ఉంటారు.
వీడికిలాగా అక్కయ్య చెమ్ములు తీసుకుని పళ్ళు నాకు ఇచ్చే అక్కయ్య.
వాళ్ళు ఏం చేసుకుంటావురా తమ్ముడు?
అక్కయ్య ఈ పళ్ళు ఏం చేస్తానంటే రేపొద్దున మంగాదేవుని కళ్యాణం చేసుకున్నాక మంగాదేవుడు ఏడుకొండలో కాపురం వచ్చిన తర్వాత అక్కయ్య పళ్ళులో బియ్యం వేయించుకుని అందులో రాళ్ళు ఏనంటాను అక్కయ్య రాళ్ళు.
తమ్ముడు వెంకటరమణ, మంగాదేవిని ఏడుకొండలో తీసుకెళ్ళిన తర్వాత పళ్ళులో బియ్యం వేయించుకుని రాలేరంత ఒకటిరా తమ్ముడు.
ఓయ్ తర్వాత రాళ్ళు ఏరించేస్తాను అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
రాళ్ళు కానీ ఏరనని మాత్రం అన్నారంటే నీ కూతురు లాంటి మంగాదేవికి మిమ్మల్ని మోకెక్కిచ్చేస్తారు మరి.
మొన్న మా అక్క అలాగే కొట్టింది నేను ఇంట్లో పెట్టి.
చిన్న కోరిక అక్కయ్య, చిన్న కోరిక అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యో నా పెళ్లి కాలం నాడా అక్కయ్య నా పెళ్లి కాలం నాడు పెళ్ళరగ మీద నీకు ఆడపడుచు కట్నం అందంగా ఆరు వేలు ఇస్తారు కదా, అందులో నువ్వు మూడు వేలు తీసుకుని మూడు వేలు నాకు ఇచ్చేయాలి అక్కయ్య.
తమ్ముడు వెంకటరమణ, ఆడపడుచు కట్నం వస్తుందని గంపడి అతడు ఎదురు చూస్తున్నాడు రా తమ్ముడు.
ఓయ్ అయ్యి బాబోయ్,
ఆడపడుచు కట్నంలో కూడా వాట కావాలట్రా.
నాకు తెలియగలుగుతాను అక్కయ్య. మీ ఆడపడుచులు అందరికి ఆడపడుచు చెప్పంటే ఆశే.
ఏం మరి ఆశ ఉండదండి.
ఒక తమ్ముడు ఒక అన్నగారు ఉన్నాడు అనుకో, ఈ ఆడపడుచులు అందరూ ఏమనుకుంటారు తెలుసా?
ఏమనుకుంటారు?
ఎప్పుడు అవుతుందో మా అన్నయ్యకి, ఎప్పుడు వస్తుందో ఆడపడుచు కట్నం.
ఏంటో మా అట్ల నువ్వు తెగచ్చేస్తావు.
ఏ
మహా అయితే వెయ్యి రూపాయలు ఇస్తావు, లేదంటే నీ వెనకాల వాళ్ళు పోయి వెయ్యి రూపాయలు అడిగి రెండు వేలు ఇస్తావు, అంతేగాని
వెయ్యి రెండు వేలకి వెళ్ళిపోతున్నారు ఆడపడుచులు. ఏంటో చెప్తుంది.
ఇదిగా వెయ్యి రెండు వేలకి వెళ్ళిపోతున్నారమ్మా ఆడపడుచులు.
ఆ. మరి
ముఖం మీద కూడా ఎత్తారు ఇలాగా లక్ష రెండు లక్షలు అడుగుతున్నారు ఇప్పుడు ఆడపడుచు కట్నం.
మరి ఊరు బాబోయ్.
ఇదిగో ఆడపడుచు కట్నం ఇచ్చుకుని అక్కయ్యలు బాగానే వెళ్ళిపోతారు.
ఆ.
రాణి గారు వచ్చిన కాడి నుంచి ఉంటది నా సామరంగా.
ఆ.
ఆవిడ వచ్చిన కాడి నుంచి అక్కయ్య అక్కడికి వెళ్ళి అత్తేవాలంటది, ఇక్కడికి వెళ్ళి ఇత్తేవాలంటది, ఉప్పు అంటది, ఉప్పు అంటుంది, అదే అంటుంది, ఇదే అంటుంది అక్కయ్య.
ఆ. ఆ.
సంపి సాబలో పెట్టేస్తుంది. బెల్లం అంటే తక్కువది కాదు అక్కయ్య.
ఆ.
పెళ్లికి ముందర బాగానే ఉంటది, పెళ్ళి అయిన తర్వాత తెలుస్తుంది అక్కయ్య. సంబరం అంతా తీర్చేస్తుంది రాణిగారు వచ్చాక.
చేసుకోకపోవడం మానైపోతుందా?
అక్కయ్య బెల్లం అంటే పీక మీద కత్తిలాంటిది అక్కయ్య.
ఆ. అయ్యి బాబోయ్.
ఇదిగా ఏడు ఏడు పద్నాలుగు సముద్రాలు అనేది వచ్చేమో కానీ కట్టుకున్న పిల్లలతో సంసారం ఎదలేము అక్కయ్య.
ఏమయ్య బాబు, ఏడు ఏడు పద్నాలుగు సముద్రాలు అక్కర్లేదు కానీ ఈ గోదావరి ఉంది కదా, ఇది అన్నించా దొరికి చాలు.
మరి ఆ గోదావరి అయినా ఈ కాలువ ఏదో తెప్పేసుకుని ఏదొచ్చు. సంసారంలో తిప్పలు తప్ప తెప్పలు కనిపించవు.
ఆ తెప్ప మయంగా
ఎవరు చేసుకోమన్నా నిన్ను అసలు? ఓ అఖిలేరు మీద దూకేస్తానని వాడు కదా.
తప్పదక్క ఇస్తావు కదా అక్కయ్య.
తమ్ముడు వెంకటరమణ, నీకంటే నాకు అరాలు తమ్ముడు ఎవరు ఉన్నారా?
ఓయ్
అలాగే ఇస్తాలేరా తమ్ముడు.
అక్కయ్యో, నీ నోటి మాట మీద నమ్మకం లేదే. ఓ తిరగక్క ఆడోళ్ళు మాటలు నేను నమ్మను. అక్కయ్య నన్ను కట్టుకున్న నా ఆవిడ మాట నేను నమ్మను, నీ మాట ఎలా నమ్ముతాను అక్కయ్య?
అసలు నమ్మకూడదు.
ఇదిగో తెల్ల కాగితం అయితే చిరిగిపోతుందేమో, నల్లడచ్చరం అయితే చిరిగిపోతుందేమో, కాగితం మీద అక్షరం మీద నాకు నమ్మకం లేదు.
అదే
నువ్వు రాగి పట్టా మీద రాత రాయాలి. ఓ అక్కయ్య, వాళ్ళప్పుడే మంగనే పెళ్ళాడుతాను.
రాగి పట్ట మీద రాతరాయాలి, అప్పుడే బంగారే పెళ్ళాడుతానా.
రాగి పట్ట మీద రాత రాసిస్తే నీ మాట ప్రకారంగా మంగాదేవుని కళ్యాణం చేసుకున్నాను అక్కయ్య.
తమ్ముడు వెంకటరమణ, తెల్ల కాగితం అయితే చిరిగిపోతాడు
ఓయ్
ఒడికట్టమ్మా
తమ్ముడు, నల్లత్తరం అయితే జరిగిపోతాడు రా.
అవునక్కయ్య, అవునక్కయ్య,
నీకు రాగి పట్టా మీద రాత రాసేవాళ్ళ తమ్ముడు?
అవునక్కయ్య, రాసి అక్కయ్య.
అలాగే రాసిస్తాను.
ఇలా తాళం అమ్మ అమ్మవారి చేతిలో ఆరతలు ఇచ్చిన మీ అందరూ దగ్గరికి వచ్చి ఆరతి అందుకోవాలమ్మా. అలాగే అమ్మవారి వడికట్లో బియ్యం పోస్తారు, అందరూ వడి పట్టాలి.
ప్రతి ఒక్కరు ఆడుతుంది.
దూరం ఉన్న వారందరూ దగ్గరికి రావాలి, అందరూ ఆరతి అందుకోండి అమ్మా. వాళ్ళమ్మ నీకు ఇదిగో భారతే, శంభో రాణి దేవని ఇదిగో భారతే. వాళ్ళమ్మ నీకు ఇదిగో భారతే, శంభో రాణి దేవని ఇదిగో భారతే.
అమ్మనే
బచ్చరా వడగలతే దొరగా మీకైనా కట్టేరేదరు, మీకైనా కట్టేరేదరు.
అందరూ వచ్చినారే.